చాలా అంటే చాలా గట్టిగా నిలబడిన వాళ్ళు అంటే నా చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అని చెప్పి గర్వంగా పెడతారు ఈ ఎన్నికల్లో మీరంతా కూడా మీరు చూపించిన మీ స్ఫూర్తిని నిజంగా ఎంత గొప్పగా మీరు చూపించారు అనంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇలాంటి తప్పుడు పనులు చేయడం తప్పు అని చెప్పి మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి గట్టి మెసేజ్ పోయింది అన్న సంగతి చెప్పడానికి చాలా సంతోషపడతా రాబోయే రోజుల్లో మీరు చూపించిన ఈ స్ఫూర్తి మాత్రం చిరస్థాయిగా నిలబడిపోతుంది ప్రతి కష్ట సమయంలో ఉన్న ప్రతి కార్యకర్తకు నేను ఒకటే మాట చెప్తా ఉన్నా మీరు చేసిన మీరు చూపించిన ఈ స్ఫూర్తిని మీరు ఈ కష్టకాలంలో పార్టీ పట్ల మీరు చూపించిన ఈ నిబద్ధతకు మీ జగన్ ఎప్పుడు మీకు రుణపడి ఉంటాడని సందర్భంగా ఖచ్చితంగా చెప్తాను ఖచ్చితంగా రాబోయే రోజులు మనవి ఖచ్చితంగా చూస్తూ చూస్తూ ఓ సంవత్సరం అయిపోయింది కళ్ళు మూసుకుంటే ఇంక మళ్ళీ మూడేళ్ళు అయిపోతాయి ఈ మూడేళ్ళు అయిపోయిన తర్వాత వచ్చేది మాత్రం ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్సిపి అఖండమైన మెజార్టీతో నిలబడుతుంది ఈసారి వచ్చినప్పుడు మాత్రం మీ జగన్ కార్యకర్తల కోసం ఖచ్చితంగా ఉంటాడని మాత్రం ఖచ్చితంగా చెప్తాను ఎందుకనంటే జగన్ వన్ పాలనలో బహుశా కార్యకర్తలకి నేను చేయాల్సినంత బహుశా చేయలేకపోయి ఉండొచ్చేమో ఎందుకంటే రావడం రావడమే కోవిడ్ వచ్చింది మనం ఎన్నికలు అయిపోయేసరికి జూన్ అయ్యింది మార్చ్ కల్లా కోవిడ్ వచ్చింది దాని తర్వాత కోవిడ్ సమయంలో మీ అందరికీ తెలిసి రెండు సంవత్సరాలు కోవిడ్ ఆ రెండు సంవత్సరాలు ప్రజా ఆరోగ్యం గురించి ప్రజల గురించి ప్రజల ఆరోగ్యం గురించి వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే దాని గురించే మొత్తం ఎనర్జీస్ అంతా కూడా పెట్టాల్సి వచ్చింది కాబట్టి బహుశా చేయాల్సినంత బహుశా కార్య అంత ఇదిగా కార్యకర్తలకు అంత తోడుగా ఉండకపోయి ఉండొచ్చు కానీ జగన్ టూలో మాత్రం అలా జరగదు ఖచ్చితంగా అందరికీ మాటిస్తూ ఉన్నాను కార్యకర్తల కోసం జగన్ ఎంత గట్టిగా నిలబడతాడో వచ్చే ఎన్నికల తర్వాత ఖచ్చితంగా అది కూడా చేసి చూపిస్తానని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను